డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ వీడియో మిస్ అయ్యారనంటే మీ జీవితంలో చేసే అతి పెద్ద మిస్టేక్ ఇదే. మరి మాకు డయాబెటీస్ లేదు కదా, మాకెందుకు ఈ వీడియోని స్కిప్ చేశారంటే డయాబెటీస్ రావడానికి మొదటి స్టెప్ ఇదే అవుతుంది. ముఖ్యంగా ఖాళీ కడుపుతో కాఫీ టీలు తాగేవాళ్ళు, మసాలా దోశ డబల్ ఆయిల్తో తినేవాళ్ళు, అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ గ్యాప్ కూడా లేకుండా మళ్ళీ కాఫీ టీలు తాగేవాళ్ళు, అలాగే కడుపు నిండా భోంచేసిన తర్వాత డిజర్ట్స్ పేరుతో ఐస్ క్రీమ్స్, స్వీట్స్ తినేవాళ్ళు. గుర్తుపెట్టుకోండి, మీ రక్తంలోకి మీరే నిదానంగా విషాన్ని ఎక్కిస్తా ఉన్నారు. ఏంటిడు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అనుకుంటున్నారా? బ్లాక్ మెయిల్ కాదు, బ్లూ మెయిల్ కాదు మిత్రమా, అసలు విషయం తెలిస్తే అవాక్ అయిపోతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. Welcome to Suman TV, నేను మీ నవీన్. తెలుసు కదా, నవీన్ అంటే ప్రాక్టికల్, ప్రాక్టికల్ అంటే నవీన్. ఈ ప్రాక్టికల్ వీడియో చేయడం కోసం నేను ఒక సాహసమే చేశానని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు తీసుకున్న ఆహారం నేను ప్రతిరోజు తీసుకున్నానంటే నాకు నేను ఒక స్లో పాయిజన్ ఎక్కించుకొని సూసైడ్ వరకు వెళ్ళినట్లుగా నాకే అనిపించింది. సో నా రోజు ఎలా మొదలైంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఉదయం 7 గంటలకైతే ఫాస్టింగ్ లెవెల్స్ చెక్ చేసుకుందాం అని చెప్పేసి బయటికి వెళ్ళి, అంటే నేను చెక్ చేసుకుంటే రీడింగ్స్ కరెక్ట్గా వస్తాయో లేదో అని చెప్పేసి బయటికి వెళ్ళి మరీ చెక్ చేసుకున్నాను. అది కూడా ఒక కొత్త గ్లూకోమీటర్ తీసుకొని. సో అక్కడ రీడింగ్ లెవెల్స్ ఎంత వచ్చాయో మీరే చూస్తూ ఉన్నారు, 89 వచ్చాయి, అంటే నార్మల్. సో ప్రీ డయాబెటిక్ కాదు, డయాబెటిక్ కాదు, నార్మల్. దాని తర్వాత నాకు ఉదయాన్నే ఒక టీ తాగడం అలవాటు. సో టీ తాగాను, ఇంటికి వచ్చేసేసి ఒక 5 ఇడ్లీలు తిన్నాను విత్ పల్లీ చట్నీ. ఇంకా ఇంట్లో టిఫిన్ చేసిన తర్వాత వెంటనే టీ తాగడం అలవాటు. సో మళ్ళీ టీ తాగాను. ఆఫీస్కి వచ్చాను. ఆఫీస్కి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ కొద్దిమంది మసాలా దోశ పార్సల్ తెచ్చుకున్నారు, తింటూ ఉన్నారు. బాగా అనిపించింది, కంటికి మంచిగా అనిపించింది. సో మళ్ళీ మనం తిని చూద్దాం, బాగానే ఉంది కదా, ఎట్లాగో ప్రాక్టికల్ వీడియో కదా అని చెప్పేసి వాటిని కూడా తినేసాను. సో టిఫిన్ తర్వాత యాజ్ యూజువల్లీ మళ్ళీ టీ తాగాను. మనం మన రీడింగ్ చెక్ చేసుకోవడానికి ఒక 2 అవర్స్ గ్యాప్ ఉండాలి కదా, కానీ నాకు ఇంకా ఎక్కువ సమయమే ఉంది. ఈ గ్యాప్లో నేను ఒక మోతీచూర్ లడ్డు తిన్నా. ఎందుకంటే లంచ్కి వెళ్ళే బిఫోర్ ఏదో ఒక స్వీటో లేదు అని అంటే ఏదో ఒక స్నాకో తినే అలవాటు కొద్దిమందికి ఉంటుంది కదా. ఆ తిన్న తర్వాత నా రక్తంలో మొదలైంది ఒక అంతర్యుద్ధం. షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి అనే ఫీలింగ్ అయితే నాకు ఒక చిరాకు, ఒక కోపం, ఒక అసహనం లాంటివి అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇది నా డైలీ యాక్టివిటీ కాదు, ప్రాక్టికల్ వీడియో కోసం నా షుగర్ లెవెల్స్ ఏ విధంగా స్పైక్ అవుతాయని తెలుసుకోవడం కోసం మాత్రమే ఇలా తిన్నాను. సో టైం వచ్చేసింది. ఒక 2 అవర్స్ తర్వాత డాక్టర్తో అపాయింట్మెంట్ తీసుకున్నాను. ప్రముఖ డయాబెటాలజిస్ట్ డాక్టర్ రాజేష్ గారు. సో రాజేష్ గారి దగ్గరికి నేరుగా వెళ్ళాను. వెళ్ళి, సార్ నేను మార్నింగ్ నుంచి ఈ యాక్టివిటీ చేశాను, ఇవి తిన్నాను, సో ఇప్పుడు 2 అవర్స్ గ్యాప్ వచ్చింది, నా షుగర్ లెవెల్స్ ఒక్కసారి చెక్ చేయండి అని చెప్పేసి నేరుగా డాక్టర్ గారితో గ్లూకోమీటర్లో ఏదైతే నేను కొత్తగా పర్చేజ్ చేశానో అదే గ్లూకోమీటర్లో రీడింగ్ చెక్ చేశాను. చేసిన తర్వాత అది ఎన్ని పాయింట్లు వచ్చి ఉంటుంది మీరే ఒకసారి జస్ట్ గెస్ చేయండి.
నేనైతే 180నో 200 వస్తుందేమో అనుకున్నా, కానీ దిమ్మ తిరిగిపోయే రీడింగ్ అయితే వచ్చింది. ఆ రీడింగ్ కూడా హై అని వచ్చింది. అంటే 280 కాదు, 3 కాదు, 3కి మించి అయితే ఉంది. నేను ఇది కేవలం ఒక్క రోజు టెస్ట్ కోసం, అంటే ప్రాక్టికల్ వీడియో కోసం మాత్రమే ఈ విధంగా తిన్నాను. నిజంగా మీ మనస్సాక్షిగా మీరు చెప్పండి, ఎంతమంది ఈ విధంగా తింటూ ఉంటారు? లేదు సరే మేము అంత తినం గురు, దీంట్లో సగమే తింటాము, నువ్వు మరీ ఎక్కువ తిన్నావు అన్న కూడా మీ షుగర్ లెవెల్స్ దాదాపుగా 180 నుంచి 250 వరకు అయితే డైలీ వెళ్తూ ఉంటుంది కదా. డయాబెటీస్ బారిన పడడానికి ఇది ఎందుకు అవకాశం కాదు, ఇదే ప్రధాన అవకాశం అవుతుంది. డాక్టర్ గారు కూడా దీని గురించి ఏం చెప్పారో ఒకసారి మీరే వినండి. బ్రేక్ఫాస్ట్ తర్వాత అసలు కాఫీ టీలు తాగచ్చా, తాగకూడదు అసలు?
ఐడియల్గా ఇప్పుడు మనం సినారియో డయాబెటీస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్లో ఎంత క్యాలరీస్ తక్కువ తీసుకుంటే అంత మంచిది.
ఎస్.
అది కూడా పర్టికులర్గా కార్బోహైడ్రేట్స్ను ఉద్దేశించి. సో గ్రీన్ టీ అనేది వీళ్ళకి మంచిది. గ్రీన్ టీని ఫెసిలిటేట్ చేసుకోవడం బెటర్.
అసలు ఇక్కడ నేను ఎక్కడ కూడా చక్కెర తినలేదు, కేవలం ఒక మోతీచూర్ లడ్డు మాత్రమే తిన్నాను. ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ తీసుకున్నాను. ఈ కార్బోహైడ్రేట్స్ అనేవి షుగర్గా ఎలా మారింది, మన రక్తంలోకి ఎలా వెళ్ళింది, వీటి గురించి డాక్టర్ని అడిగితే ఏం చెప్పారో మీరే వినండి.
ఇక్కడ మసాలా దోశ, ఇడ్లీలు అన్నింటిలో కూడా రైస్ ఉంటుందని గ్రహించాలి. సో ఆ రైస్ కారణంగా షుగర్ స్పైక్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. సో అందుకోసం వాటిని తక్కువ చేసుకొని ఎక్కువగా ప్రోటీన్ కంటెంట్ అంటే మన దగ్గర ఎక్కువగా పెసరట్టు, రాగి దోశ ఈ రెండు ప్యూర్లీ ప్రోటీన్ are millet ఫామ్లో ఉంటాయి కాబట్టి ఇలాంటిది కన్జ్యూమ్ చేస్తూ డైరీ ప్రోడక్ట్స్, ఎగ్స్ ఇవి చాలా ఇంపార్టెంట్ ఫార్మ్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్. ఇంకా మీరు వెరైటీగా తినాలనుకుంటే nuts and seeds, sprouts ఇవన్నీ కూడా మంచిగా ప్రోటీన్ని సపోర్ట్ చేస్తుంది బాడీలో, ప్లస్ డయాబెటిక్ లెవెల్స్ని కూడా టార్గెట్ లెవెల్లో ఉంచే విధంగా పనిచేస్తుంది.
okay
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్గా ఈ కంటెంట్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ తిన్నప్పుడు స్టమక్ త్వరగా ఎంటీ కాదు. షుగర్ అనేది బ్రెయిన్కి స్టిమ్యులేషన్, ఇంకా తిను అని ప్రారంభించే విధంగా చేస్తుంది అది.
ఓకే. అవును. ఎస్.
సో ఆ క్రేవింగ్ ఫర్ షుగర్స్ని పెంచే విధంగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా మనం షుగర్ ఐటమ్స్ తిన్నప్పుడు కాస్త కాషియస్గా ఇది చూడాల్సిన అవసరం ఉంది, పర్టికులర్గా డయాబెటిక్ పేషెంట్స్లో. సో షుగర్ లెవెల్స్ పెరిగే విధానంలో కూడా ఇప్పుడు మీరు దోశ తిన్నారు, తర్వాత మోతీచూర్ లడ్డు తిన్నారు. దోశ తిన్నప్పుడు మీ షుగర్ స్పైక్ ఒక విధంగా ఉంటే మోతీచూర్ లడ్డుకి అధికంగా ఉంటుంది షుగర్ లెవెల్స్, ఎందుకంటే ప్యూర్ షుగర్ కంటెంట్ దాంట్లో ఎక్కువ ఉంది కాబట్టి.
ఎస్.
సో అలాగే మనం పోల్చుకుంటే చాలా మటుకు జనాల్లో ఉన్న అపోహ ఏంటంటే పొటాటో, క్యారెట్, పొటాటో వద్దంటాం, క్యారెట్ తినొచ్చు అని చెప్తాం.
అవును సార్.
కానీ ఈ రెండిట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది వేరియబుల్గా ఉంటుంది. ఒక సబ్స్టెన్స్లోంచి షుగర్ ఎంత ఫాస్ట్గా రిలీజ్ అవుతుంది అనే తత్వము, ఫాస్ట్గా రిలీజ్ చేసే తత్వము మనకి షుగర్ పేషెంట్స్లో మంచిది కాదు.
ఓకే.
సో ఆ విధంగా ఫుడ్ని మనం కేటగరైజ్ చేసుకొని గ్లైసెమిక్ ఇండెక్స్ లెస్ దెన్ 50 ఉండేదాన్ని మనం ఎక్కువగా ప్రిఫర్ చేయాలి డయాబెటిక్ పేషెంట్స్లో.
ఓకే. కొద్దిమంది రైస్లోకి చిప్స్ తింటూ ఉంటారు. అది కూడా మన ఇంట్లో చేసుకున్నవైతే ఓకే అనుకోవచ్చేమో, కానీ బయట నుంచి కూడా మనం ప్యాక్డ్ ఫుడ్ లాంటివి తెచ్చుకుంటూ ఉంటారు. అట్లాంటివి ఎంతవరకు సజెస్టబుల్ సార్?
సో బేసిక్లీ ఒక డయాబెటిక్ పేషెంట్లో double the risk of blood pressure ఉంటుంది.
ఓకే.
మీరు చిప్స్ అన్నారు కాబట్టి ఈ కాంటెక్స్ట్ తీసుకొచ్చాను. చిప్స్లో ఒకటి ఫస్ట్ ఆ ఉన్న కంటెంట్ కార్బోహైడ్రేట్, రెండు ఉప్పు, ఉప్పు లేకుండా చిప్స్ తయారు, మూడు ఆయిల్.
అవును అవును.
ఈ మూడు కూడా హానికరమే ఏ విధంగా చూసినా ఆ పర్సన్కి. ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ వచ్చే తత్వం ఉంది కాబట్టి దాని కారణంగా ఈ ఆయిల్ అండ్ సాల్ట్ మంచిది కాదు. ఆల్రెడీ షుగర్ పేషెంట్ కాబట్టి దాంట్లో ఉన్న కార్బోహైడ్రేట్ మంచిది కాదు. సో ఆ విధంగా చూసుకుంటే అన్ని విధాల ఇట్లాంటి సబ్స్టెన్సెస్ డయాబెటిక్ పేషెంట్లో అవాయిడ్ చేయడం చాలా ముఖ్యం. సో హై ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న దానివల్ల ఇన్సులిన్ పనిచేసే తత్వం కోల్పోతారు వాళ్ళు.
ఓకే.
సో అందుకోసం ఏమవుతుంది అక్కడ, మనం తిన్న ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్, ఒక డయాబెటిక్ పేషెంట్లో ఇదే లెవెల్ ఆఫ్ షుగర్ వచ్చుంటే వాళ్ళకి షుగర్ ఎక్కువ శాతం రక్తంలో మెయింటైన్ అవుతూ వస్తుంది. సో అధికంగా షుగర్ శాతం బ్లడ్లో మెయింటైన్ అయితే అవయాలకి ఒత్తిడి, అవయాలు డ్యామేజ్ జరుగుద్ది.
ఓకే.
అది రక్తనాళాల నుంచి ప్రతి కణము ప్రతి అవయవంలో ఇట్లాంటి డిస్టర్బెన్స్ జరిగేదానికి ఆస్కారం ఉంది.
ఓకే. ఓకే.
అదే ఆ దీర్ఘకాలంలో ఇదే జరుగుతూ వస్తున్నప్పుడు అవయాలు ఫెయిల్ అవడం అనేది ముఖ్యంగా జరుగుద్ది. కాబట్టి
ఒకప్పట్లో మనం చూస్తే ఈ డయాబెటిక్ వాళ్ళకి ఏదైనా దెబ్బ తగిలింది అని అంటే మానడానికి చాలా సమయం పట్టేది. ఒకానొక సమయంలో ఆ పార్ట్, బాడీ పార్ట్ కూడా తొలగించిన సందర్భాలు చూసాం సార్.
చాలా ఫ్రీక్వెంట్గా ఇవి చూస్తుంటాం మా క్లినికల్ ప్రాక్టీస్లో. అందుకోసం షుగర్ లెవెల్స్ ఎప్పుడు కూడా అదుపులో ఉంచే విధంగా ప్రతి సెకండు ఆ లెవెల్ మెయింటైన్ అయ్యే విధంగా మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే ఓకే. అయితే నోటికి రుచిగా ఉన్నది ప్రతిదీ కూడా మనకు ఆరోగ్యం కాదు.
డెఫినెట్గా కాదు. షుగర్ని ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు దాంట్లో ఉన్న calories, sugar content compulsory observe చేసుకోవాలి. ఆ విధంగా చేస్తేనే ఈ multi factorial approach of sugar management మనకి సాధ్యమవుతుంది.
ఓకే.
ఒక్క మందు వేసుకుంటేనే అన్నీ తగ్గుతాయి అనుకునేది అది ఒక అపోహ. సో మనం ప్రసాదాన్ని ప్రసాదంగా తీసుకోవడం ముఖ్యం.
సో చూశారు కదా మిత్రమా, డయాబెటీస్ అనేది ఏ ఒక్క రోజులో మనం చేసే మిస్టేక్ వల్ల రాదు, రోజువారీ చేసే తప్పుల వల్ల వస్తుంది. ఇది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్. సో మన ఆహారమే ఔషధం, కానీ ఔషధం ఆహారంగా మారకూడదు. అంటే రోజు మందులు వేసుకునే కర్మ మనకు రాకూడదు. సో మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. మీరు ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకునే వారికి కూడా ఈ వీడియో రీచ్ అయ్యేలా షేర్ చేయండి. Thank you.